తరపుని నేను డిమాండ్ చేస్తున్నాను. భద్రాచలం నుండి ఖమ్మం వరకు ఈ మధ్య నేను తిరగడం మీరు చూశారు. 60 కిలోమీటర్ల జర్నీ దాదాపు 3 గంటలు పట్టింది. అలాగే వరదల వల్ల నష్టపోయిన ప్రాంతాల్లో అభివృద్ధి ఏమీ చేయలేదు. ఇంకా 700 కోట్లు కేటాయించామని మున్నూరులో ఇరువైపులా ఆర్సీసీ పక్కా వాల్ కాంట్రాక్ట్ చేస్తానన్నారు, నిర్మిస్తామన్నారు, ఇంతవరకు నిర్మించలేదు. అలాగే సీతారాం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు. 10 లక్షల ఎకరాలకి సాగునీరు ఇస్తామన్నారు, ఇంకా ఇవ్వలేదు. రైతులైతే సాగునీరు కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం మల్లు గారు ఉండి కూడా ఆర్థిక శాఖ ఆయన చేతిలో ఉండి మాట్లాడినప్పుడల్లా తమ్ముడు రేవంత్ రెడ్డి అంటాడు, ఇదిగో మీ ఫైనాన్స్ మినిస్టర్, ఇదిగో మీ ఫైనాన్స్ మినిస్టర్ అని ఆయన చూపిస్తాడు. మరి ఆయన ప్రమోట్ చేస్తున్నాడో డిమోట్ చేస్తున్నాడో ఆయనకే తెలియాలి. ఒకటి మాత్రం జరగట్లేదు, ఖమ్మంకేమి నిధులు రావట్లేదు. లేదు అంటే వెంటనే భట్టి విక్రమ గారు రాజీనామా చేసేనా ఆ 10,000 కోట్లు బడ్జెట్ తీసుకొచ్చినంత వరకు ఆయన పదవిని విరమించుకోనైనా ప్రజల కొరకు, ఖమ్మం ప్రజల కొరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే వరదల్లో నష్టపోయిన జనం మనం చూసాం. తెలంగాణ నుండి హెలికాప్టర్లో వైనాడు, కేరళ, నేను ఈ మధ్య కేరళ వెళ్ళి వచ్చాను. వైనాడుకి కేరళకి హైదరాబాద్ నుంచి వందలు వేలు కోట్లు మూటలు చెల్లించారని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపణలు చేయడం మనం విన్నాం. మరి పక్కనున్న ఖమ్మంకి ఎందుకు తొలగించరు? హైదరాబాద్ నుంచి 3 గంటలే కదా జర్నీ. సో ఈ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ ఇప్పుడు చూసి వచ్చాం కదా, ఎంత ఘోరంగా అసలు అది కన్స్ట్రక్షన్ ప్లానింగే రాంగ్, హరీబరీగా చేశారు అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు. అది దాని ద్వారా దాదాపు 1,00,000 మందికి నష్టం జరిగింది, నష్టపరిహారం చెల్లించలేదు. కొన్ని నష్టం పరిగిన మెయిన్ ఏరియాలు నేను మాట్లాడుతున్నా. కోటా నారాయణపురం ఒకటి, మోతీనగర్ ఒకటి, జలగం నగర్ ఒకటి, టీచర్స్ కాలనీ, కాలవోడు, మంచికంటి నగర్, వెంకటేశ్వర్ నగర్, కరుణాగిరి, రాజీవ్ గృహకల్ప, కవిరాజ్ నగర్, ఇంకా అన్ని గ్రామాలు నేను తిరిగిన ప్రతి గ్రామాలు ఎక్కడా రోడ్లు లేవు.
ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తామని సంవత్సరం అయింది కానీ ఎక్కడా ఇల్లులు కట్టించలేదు. మళ్ళా అక్కడ ఒక అవినీతి జరుగుతుందని, ఏటి మాకు ఒక 50,000 రూపాయలు ఇవ్వండి మా కమిటీలకి, మీకు అందరికంటే ముందు ఇల్లు శాంక్షన్ చేస్తామని కొంతమంది 25,000 తీసుకున్నట్టు, కొంతమంది 50,000 తీసుకున్నట్టు నాకు కంప్లైంట్లు వచ్చాయి. ఇది చాలా విచారం. ఖమ్మం జిల్లాకే అభివృద్ధి లేదు అంటే ఇంక తెలంగాణ ఎట్లా ఉందో అర్థం చేసుకోండి. ఐదుగురు పెద్ద మినిస్ట్రీలో 4 మినిస్ట్రీలు ఉన్న ఖమ్మం కొత్తగూడెంకే అభివృద్ధి లేదు అంటే ఇంకా మిగతా తెలంగాణ అంతా ఎలా ఉందో రేవంత్ రెడ్డి గారితో ఒకసారి మహబూబ్ నగర్ ఆ ఏరియా, ఆయన కొడంగల్ ఆ ఏరియా చూస్తే అది అర్థమైపోద్ది. ఇప్పుడు వాళ్ళు చూడరు, మళ్ళీ ఎలక్షన్ ముందు వస్తారు మీ దగ్గరికి. పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అప్పుడు రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో దిగుతాడు. ఎందుకంటే బై రోడ్డు వెళ్తే ఈ కష్టాలన్నీ తెలుస్తాయని. హెలికాప్టర్లో వెళ్ళిన వాళ్ళకి తెలియదు కదా. అప్పుడు నేను 3 హెలికాప్టర్లో దిగాను ఖమ్మంలో. ఖమ్మం ఎక్కడుందో నాకు తెలియదు, హైదరాబాద్ ఎక్కడుందో తెలీదు. అమెరికా నుంచి హైదరాబాద్ దిగడం, ఆ తర్వాత 3 హెలికాప్టర్లో దిగడం. అప్పుడు రేణుకా చౌదరి అని ఆవిడ ఉందా లేదా? ఇప్పుడు ఆవిడ కూడా ఉందా? ఆవిడ ఎంపీయా? నోరు ఇప్పితే అబ్బా అభివృద్ధి అంటది మా ఖమ్మం రండి అని. అమ్మాయి ఎక్కడున్నాను, మీ ఊర్లో ఉన్నావా? ఓసారి చూపించు, లేదా నేను తీసుకొని వెళ్తాను నిన్ను ఖమ్మం అంతా తిప్పుతాను, ఒకసారి రా తల్లి నాతో. మా తాతల నాడు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్టుగా ఆవిడ మాట.